కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాకలో తిర్రి వీరబాబు వైస్ ఎంపీపీ నాగలక్ష్మి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రివర్యులు మాజీ పార్లమెంటు సభ్యులు తోట నరసింహం, తోట రాంజీ విచ్చేశారు. ఈ సందర్భంగా తోట నరసింహం మాట్లాడుతూ ప్రతి నెల ఒకటో తేదీన వాలంటీర్ల ద్వారా పేదలకు ప్రభుత్వం అందించే పింఛన్లను ఇవ్వకుండా దుష్టశక్తులు అడ్డుపడ్డాయని విమర్శించారు. అలాగే ఏలేరు నదిని ఆనుకుని ఉన్న ఇర్రిపాకలో రైతాంగం సాగునీరు లేక అవస్థలు పడుతున్నారని విమర్శించారు. దీనికి గత పాలకులు కారణమని అన్నారు. జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలు అందుకున్న ప్రతి ఒక్కరూ ఆయన్ని రాబోయే ఎన్నికలలో నన్ను ఆశీర్వదించాలని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం మరింత అభివృద్ధి జరుగుతుందన్నారు. నియోజకవర్గ ఎన్నికల సమన్వయకర్త అత్తులూరి సాయిబాబు, వైఎస్ఆర్ సేవాదళ్ రాష్ట్ర కార్యదర్శి ఒమ్మి రఘురాం, జగ్గంపేట మండల వైఎస్ఆర్సీపీ నేత బండారు రాజా, ఇర్రిపాక సర్పంచ్ తిర్రిదేవి, వైఎస్ఆర్సీపీ నేతలు పాల్గొన్నారు.
ప్రజారాజ్యం పార్టీ వచ్చింది, దాన్ని కూడా నేనే ఓడించాను. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీతోనే పోటీ చేస్తాను, మళ్ళీ కూడా నేనే ఓడిస్తానని తెలియజేస్తా ఉన్నాను. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెగ్గింది. మా చంటిబాబు నెగ్గాడు ఇరవై రెండు ఇరవై మూడు వేలతో. మా జ్యోతుల చంటిబాబు నెగ్గాడు, మా బావగారు నెగ్గాడు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇరవై మూడు వేల ఓట్లతో. మరి దానికన్నా ఎక్కువగా నెగ్గిస్తారని నేను అనుకుంటా ఉన్నాను. ఆ రకంగా మీరు మరి ఆ రకంగా చేయాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఎందువల్లంటే ఇక్కడ
అందరం కూడా ఇక్కడే ఉంటాం, ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే పోతాం అని కూడా ఇక్కడే ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటాం. ఈ రాజకీయాలకు అతీతంగా మేము అందరం కూడా రోడ్లకి పనిచేస్తున్నాం. ఖచ్చితంగా మాకు ప్రజలే ముఖ్యం, ప్రజల కష్టాలే మాకు తీర్చడం మాకు ముఖ్యం అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు ఎప్పుడైనా ఎల్లప్పుడైనా మీకు ఎప్పుడు కూడా మా కుటుంబ సభ్యులందరూ తోడుగా ఉంటాం, అండగా ఉంటాం అని చెప్పేసి ఇంకో విషయం చెప్పాలి. ఖచ్చితంగా ఈ రోజు అంటే ఈ ఆత్మీయ సమావేశం పెట్టారు, లేకపోతే ఈ రోజు గడప గడప కార్యక్రమం జరగాలి ఇరుపాకలో, కానీ ముందుగా సమావేశం జరపాలని జరపాలని కోరారు కాబట్టి జరుపుకుంటున్నాం. ఖచ్చితంగా కొద్ది రోజుల్లో మనం గడప గడపకి కార్యక్రమం చేసుకుంటాం. నేను కానీ మా అమ్మగారు కానీ మా సత్యమణి కానీ ఎవరైతే అందరం మా మొత్తం మా కుటుంబ సభ్యులు అందరం కూడా తిరుగుతాం. ఖచ్చితంగా మనందరం కూడా కలిసి చేద్దాం అని చెప్పి తెలియజేసుకుంటాం. అంటే నేను చెప్తున్నాను, ఈ నియోజకవర్గాల్లో లేకపోతే పక్క నియోజకవర్గాల్లో చూసుకుంటే మీరు ఏదైనా నాయకుడికి వెళ్ళిపోయాడంటే వాళ్ళ ఇంటి నుంచి ఆ నాయకుడు ఒకడే ఉంటాడు, ఆ నాయకుడే సేవకుడిగా ఉంటాడు. కానీ మా ఇంట్లోకి వెళ్ళి మా ఇంట్లో ఓటేశారంటే మేము నలుగురు ఐదుగురు మీకు సేవకులుగా ఉంటాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం, తోడుగా ఉంటాం, నీడుగా ఉంటాం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ మాకు రెండే రెండు సొంత ఊర్లు, ఒకటి వీరవారైతే ఇంకోటి ఇర్రిపాక అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఒకటి బంధాన్ని ఇచ్చిన ఊరైతే ఒకటి ప్రజాబలాన్ని ఇచ్చిన ఊరు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క నాయకుడికి ప్రతి ఒక్క చెప్పండి.
ఆ, ఖచ్చితంగా ఆ, ఇంకెప్పుడు అసలు మ- మనం ఎప్పుడు మాట్లాడకూడదు. గుండెల్లో ఉన్న వ్యక్తుల కోసం మనం ఎప్పుడు మాట్లాడకూడదు. ఖచ్చితంగా మనకి ఆ- వాళ్ళకి ఎప్పుడు నా గుండెల్లో ఎప్పుడు ప్రత్యేక స్థానం ఉంటుంది. ఖచ్చితంగా అది ఎప్పుడు మర్చిపోం. ఖచ్చితంగా ఖచ్చితంగా చేసుకుని వెళ్తాం కార్యక్రమాలన్నీ. ఇప్పటికే ఆలస్యమైంది. ఖచ్చితంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇర్రిపాక గ్రామ ప్రజలందరికీ, నాయకులందరికీ పేరు పేరు నా శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. అందరూ గట్టిగా చెప్పండి, తోట నరసింహ గారి నాయకత్వం, తోట నరసింహ గారి నాయకత్వం, తోట నరసింహ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే. జై హింద్.